డిఎస్సికి సంబంధించి ఈరోజు ఒక ఇంపార్టెంట్ మ్యాటర్ అండి, మెరిట్ లిస్ట్కి సంబంధించిన మ్యాటర్. సో మెరిట్ లిస్ట్ అనేది ఈరోజు విడుదలవుతుందా లేదా, ఎన్ని పోస్టులకు విడుదల చేశారు, ఎంతమంది మెరిట్ లిస్ట్లో ఉన్నారు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో చూద్దాము. నియామకాలకి సంబంధించి డిఎస్సికి నిర్వహించినటువంటి రాత పరీక్షకి సంబంధించి మెరిట్ జాబితా అనేది శుక్రవారం అయితే విడుదల చేస్తున్నారు. నిన్న డిఎస్సి కన్వీనర్ ఎస్టర్డే చెప్పినటువంటి ఆధారంగా శుక్రవారం అయితే డిఎస్సికి సంబంధించిన మెరిట్ లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా రూపొందించినటువంటి మెరిట్ జాబితా అండి. దీనికి సంబంధించి ఆ జాబితాలో జిల్లాలకి పంపుతారు. సో ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి మెరిట్ లిస్టుని ఆ జిల్లాలకైతే పంపడం జరుగుతుంది. అదే సమయంలో వెబ్సైట్లో కూడా పొందుపరుస్తున్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా అయితే మొత్తం పోస్టులు 1139 పోస్టులు, అలాగే అల్లూరు జిల్లాలో 400 పోస్టులు, అలాగే సిటీ మైదాన ప్రాంతంలో 739 పోస్టులకు సంబంధించి మెరిట్ లిస్ట్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో విశాఖపట్నం కేంద్రంగా సర్టిఫికేషన్ verification జరుగుతుంది. రాత పరీక్షలో వచ్చినటువంటి మార్కులు, టెట్లో వచ్చినటువంటి మార్కులను కలిపి మెరిట్ జాబితాలో తయారు చేశారు. సో అర్థమైంది కదా, డిఎస్సిలో వచ్చినటువంటి రాత పరీక్షలో మార్కులు అలాగే టెట్లో వచ్చినటువంటి మార్కులను కలిపి మెరిట్ జాబితాలో అయితే తయారు చేశారు. దాంతో ఏమైనా తప్పులు ఉన్నాయి అంటే కనుక ఒకటికి రెండు సార్లు సరిచూసుకున్నారు. సో శుక్రవారం మెరిట్ జాబితాను అయితే విడుదల చేయబోతున్నారు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఉమ్మడి జిల్లాలో అన్ని కేటగిరీలకి కలిపి 1139 పోస్టులు అయితే నోటిఫికేషన్ ఇచ్చారు. సో వాటిలో 400 పోస్టులు అయితే అల్లూరి సీతారామరాజు జిల్లాలో, మిగిలినవి 739 పోస్టులు నగరం మైదాన ప్రాంతాల్లో అయితే ఉన్నాయి. సో మొత్తం 1139 పోస్టుల భర్తీకి రోస్టర్ల పాయింట్ల ఆధారంగా రూపొందించి పాఠశాల విద్యాశాఖ అధికారికి పంపడం జరిగింది. మొత్తం 1139 పోస్టుల భర్తీకి ఇప్పటికే జిల్లా అధికారులు రోస్టర్ పాయింట్లు రూపొందించి పాఠశాల విద్యాశాఖ అధికారులకైతే పంపడం జరిగింది. సో రోస్టర్ పాయింట్ల ఆధారంగానే మెరిట్ జాబితానైతే ఖరారు చేశారు. దీనిని ఆధారంగా విశాఖపట్నంలో ఈ నెల 24, 25 తేదీలలో అభ్యర్థుల యొక్క సర్టిఫికేట్ verification అయితే జరగబోతోంది. సర్టిఫికేట్ verification అనేది ఏ విధంగా జరుగుతుందో చూద్దాము. డిఎస్సి రాత పరీక్షకు పెట్టుకున్నటువంటి దరఖాస్తులకి జత చేసినటువంటి సర్టిఫికేట్ల నకళ్ళతో సరిచూస్తారు. సో ఈ విధంగా సర్టిఫికేట్ verification అయితే జరుగుతుంది. డిఎస్సికి రాత పరీక్షకు పెట్టినటువంటి సర్టిఫికేట్ల నకళ్ళతో సరిచూడటం అయితే జరుగుతుంది. ఈ సర్టిఫికేట్ verification అనేది పరిశీలన సమయంలో 1:1 ప్రాతిపదికన పిలుస్తారు. అంటే 1139 మందిని పిలుస్తారు. ఒకవేళ ఒక అభ్యర్థికి 2-3 పోస్టులకు దక్కించినటువంటి మార్కులు సంపాదిస్తే ఒక పోస్టుకు మాత్రమే అతను ఎంపిక చేసుకోవాలి. అటువంటి సందర్భాలలో సదరు అభ్యర్థి తర్వాత మార్కులు తెచ్చుకున్నటువంటి అభ్యర్థికి అవకాశం కల్పించినట్లు అవుతుంది. సో ఒక పోస్టు మాత్రమే ఇక్కడ ఎంచుకోవాల్సి వస్తుంది సర్టిఫికేట్ పరిశీలనలో మనకు తెలిసిన దాని ప్రకారం. ఈరోజు మెరిట్ లిస్ట్ అయితే విడుదలవబోతుంది అని అయితే అనౌన్స్మెంట్ ఉంది. సో దాని ప్రకారం సర్టిఫికేట్ verification అయితే 24, 25 తేదీలో అయితే జరగబోతోంది. సో ఎవరైతే మెరిట్ లిస్టు వాళ్ళు సంపాదించుకున్నారో వాళ్ళందరికీ కూడా ఆల్ the best అండి. ఏదైనా వీడియో యూజ్ అవుతుంది, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.